ఒక అడవిలో ఒక సింహం నిద్రపోతూ ఉన్నప్పుడు దాని దగ్గరకు ఒక ఎలుక వచ్చి దాని మీద ఆడుకోసాగింది. అందుకు సింహానికి కోపం వచ్చి చిట్టెలుకను చంపబోతే, చంపకు మహాప్రభు అని చిట్టెలుక వేడుకుంది. అందుకు సింహం క్షమించి, వెళ్ళు, మళ్ళీ ఇంకెప్పుడు నాకు దగ్గరికి రాకు అని చెప్పి పంపించింది. అలా కొంతకాలం గడిచిన తర్వాత కొంతమంది వేటగాళ్లు వచ్చి సింహాన్ని బంధించడం కొరకు వలలు పెట్టి వెళతారు. సింహం తెలియక ఆ వలలో చిక్కుకొని ఉంటుంది. సింహాన్ని బంధించి తీసుకువెళ్ళబోతుండగా చిట్టెలుకకు సింహం బందీగా ఉన్నట్లు కనిపిస్తుంది. అది చూసినటువంటి చిట్టెలుక సింహం దగ్గరికి వచ్చి, నేను కాపాడుతాను అని చెప్పి సింహం యొక్క వలని మొత్తాన్ని కొరికి సింహాన్ని వలలో నుంచి కాపాడుతుంది. అందుకు సింహం చిట్టెలుకకు కృతజ్ఞతలు చెబుతుంది. ఆ రోజు నుంచి చిట్టెలుక సింహం రెండూ కూడా ఎంతో కలిసిమెలిసి స్నేహంతో జీవించసాగాయి. ఒక దానికి ఒకటి సహాయం చేసుకుంటూ చాలా సంతోషంగా జీవించసాగాయి. అందుకే ఎవరి సహాయం ఎప్పుడూ పడుతుందో ఎవరికీ తెలియదు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదనేది ఈ కథలోని నీతి.